ఎవరు మాట్లాడినా ఏం చేసినా సరే నాకైతే ఆ మాటలు చూసి ఆవిడ తాలూకా వ్యవహార శైలి చూసి నాకైతే జాలి అనిపించింది ఫస్ట్. నేనైతే అయ్యో పాపం అనుకున్నాను నేనైతే. ఎందుకంటే ఏదైనా ఒక సమస్యను మాట్లాడుతున్నప్పుడు, సందర్భాన్ని మాట్లాడుతున్నప్పుడు ప్రత్యేకత ఏదైనా ఉండాలి. ఏదైతే ఇంతకుముందు నాయకులు చెప్పిన మాటలు ఉన్నాయో వాటిని మళ్ళీ పదే పదే ఉడికిస్తే అందులో కొత్తదనమే ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఏదైతే మాట్లాడారో అవే మాటల్ని మాట్లాడేటప్పుడు కొత్తదనం ఏముంది చెప్పండి? అందులో కొత్త ప్రక్రియ ఏముంది చెప్పండి? ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదాని ఎవరు తాకట్టు పెట్టారు? ప్రత్యేక ప్యాకేజీని ఎవరు అడిగారు? సన్మానాలు ఎవరు చేసుకున్నారు? ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చి మాకు ఇది సరిపోద్ది అని చెప్పి రాసిచ్చారు? ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాదా? ఆనాడు పరిస్థితులు కాదా? మరి ఇవాళ ఆ విషయాన్ని మర్చిపోయి మరి ఇవాళ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద టార్గెట్ చేస్తూ వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసమో ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు నిర్ణయిస్తారు. నేను కాదనలేదు. అది
సార్, అంటే మొత్తం ఎంపీ సీట్లు ఇస్తే ఖచ్చితంగా మెడలు వంచుతామంటూ ఇప్పుడు కేంద్రానికి సాగిలు పడ్డారంటూ కూడా ఆమె కామెంట్ చేస్తున్న పరిస్థితి.
ఎక్కడ సాగిలు పడ్డాం? కేంద్రంతో అవసరం వచ్చినప్పుడు అంచెల వారీగా మనకి రాష్ట్రానికి సంబంధించిన అంశాలని చేయడం తప్ప ఈ దేశంలో ఏ రాష్ట్రమైనా ఏ రాష్ట్రం వచ్చి ఆ వాతావరణం లేకుండా చేసింది చెప్పండి. కాంగ్రెస్ రాష్ట్రాలను చెప్పమనండి, కాంగ్రెస్ రాష్ట్రాలు చెప్పమనండి. మరి నిన్న కాక మొన్న మరి తెలంగాణ ముఖ్యమంత్రి గారు వెళ్ళి మరి ప్రధానమంత్రిని అలాగే హోంమంత్రిని కలలేదా? ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి కదా, ఎందుకు కలిశాడు? దేనికోసం కలిశాడు చెప్పనండి. అంటే అవన్నీ చిన్న నాకు అందుకే జాలేస్తుంది మాట ఎందుకు వాడినంటే అందుకు వేస్తున్నాను, అందుకు వాడాను ఆ మాటని. ఇది ఒక ఈ ఫెడరల్ వ్యవస్థలో కేంద్రం రాష్ట్రం రెండూ కూడా ఒక సద్భావన వాతావరణం వెళ్ళి అక్కడ ఉన్న అంశాల వారీగా ప్రజలకు కావాల్సిన అంశాలు, విధానాలు ఎవరి విధానం వాళ్ళది, ఎవరి విధానం వాళ్ళది. కానీ అంశాలు భారతీయ జనతా పార్టీ విధానం వాళ్ళది, మా పార్టీ విధానం మాది. ఇప్పుడు మూడు రాజధానుల విధానం మాది ఉంది, మేము దాన్ని సమర్థిస్తున్నాం. ఈ ప్రాంతాలు ఉత్తరాంధ్ర ప్రాంతం బాగుపడాలి, అభివృద్ధి చెందాలి, అలాగే రాయలసీమ ప్రాంతం అభివృద్ధి చెందాలి, అలాగే కోస్తా ప్రాంతం అభివృద్ధి చెందాలనేది మేము పెట్టాం. భారతీయ జనతా పార్టీ కాదు అమరావతి ఉండాలని కోరుకుంటున్నారు, అది వాళ్ళ విధానం, ఇది మా విధానం. అంతేగాని దానికి తగ్గట్టు ఏం మాటలు కరెక్ట్ కాదు కదా.
దివంగత వైఎస్ఆర్ కుమారుడిగా జగన్ని ఆదరించారు సార్ ఏపీ ప్రజలు. ఇప్పుడు మరి కుమార్తెగా ఆమె కూడా ఎంట్రీ అవుతుంది.
పోనీ ఇంకో 3 నెలలు,
రానున్న ఎన్నికల్లో ఏ మీద ఆమె ప్రభావం పార్టీపై ఉండొచ్చు అంటారు వైసీపీ?
ఇంకో 100 రోజులు, ఇంకో 70 రోజులు ఆగిన తెలుస్తుంది.
అన్ని పార్టీలు ఒక
70 రోజులు ఆగితే తెలుస్తుంది.
అన్ని పార్టీలు.
తినబోతు రుచి ఎందుకు, తినబోతు రుచి ఎందుకు చెప్పండి?